Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఆర్బీఐ you Kuberu మరియు బ్యాచ్ నెంబర్స్ మాత్రమే పడ్డాయి. అయితే ఇప్పుడు ప్రస్తుత తాజా సమాచారం ఏమిటంటే ఇప్పుడిప్పుడే జమ కావడం ప్రారంభమయ్యాయి. మనం ముందుగా పిఎఫ్కి సంబంధించినటువంటి బిల్లులకు బ్యాచ్ నెంబర్లు పడటం జరిగింది. అయినప్పటికీ కూడా ఏపీజీఎల్ఐకి సంబంధించినటువంటి లోన్లు, ఫైనల్ పేమెంట్స్ ఇప్పుడిప్పుడే జమ కావడం జరిగింది. ఆల్రెడీ ఏపీజీఎల్ఐకి సంబంధించినటువంటి ఫైనల్ పేమెంట్స్ కొంతమందికి జమ కావడం జరిగింది మిత్రులారా. ఇంకా పిఎఫ్కి సంబంధించి ఎవరికి కూడా జమ కాలేదు. కావున మిగతా బిల్లులు కూడా ఈరోజు సాయంత్రం లోపల జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇవి ఈ జమ అయ్యేటటువంటి బిల్లుల్లో ముఖ్యంగా ఈ ఏపీజీఎల్ఐకి సంబంధించి, అదేవిధంగా పెన్షనర్ల రిటైర్మెంట్కి సంబంధించినటువంటి బిల్లులు, అదేవిధంగా పిఎఫ్కి సంబంధించినటువంటి బిల్లులు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రులారా. ప్రస్తుతానికి మాత్రం ఏపీజీఎల్ఐకి సంబంధించినటువంటి ఫైనల్ పేమెంట్లు, లోన్లు జమ కావడం జరిగింది.